గుంటూరు లాడ్జి సెంటర్లో భారత రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా డాక్టర్ B.R. Ambedkar విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి, వేమూరు శాసనసభ్యులు శ్రీ Nakka Anand Babu పాల్గొన్నారు. Nakka Anand Babu డాక్టర్ అంబేద్కర్ గారి నాయకత్వంలో రూపొందిన భారత రాజ్యాంగం ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య రాజ్యాంగమని, దాని సామాజిక న్యాయం, సమానత్వం, స్వేచ్ఛ, సౌభ్రాతృత్వం వంటి మూల్యాలు దేశ అభివృద్ధికి మార్గదర్శకమని అన్నారు. ప్రతి పౌరుడు రాజ్యాంగ పరిరక్షణలో కట్టుబడి ఉండాలని సూచించారు. కార్యక్రమంలో స్థానిక నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
జరుపుకుంటా ఉన్నాం మనం. ఎంతో గర్వకారణం. ప్రపంచంలోనే అతి పెద్దదైన లిఖిత రాజ్యాంగంగా ఉండి, సులువైన రాజ్యాంగంగా ఎప్పటికప్పుడు ప్రజల అవసరాల నిమిత్తం వాటి సవరణలు చేసుకోవడానికి కూడా వీలు కల్పిస్తూ ఎంతో గొప్ప రాజ్యాంగాన్ని ఈ దేశానికి అందించినటువంటి మహనీయుడు ప్రపంచ మేధావి డాక్టర్ B.R. Ambedkar గారు. భారతీయులు ఈ రాజ్యాంగం నీడన జీవిస్తూ ఉన్నారు. ఇదే విధంగా ఆ మహనీయుడికి నిజమైన నివాళులు అర్పించడం అంటే రాజ్యాంగాన్ని గౌరవించడం, రాజ్యాంగాన్ని ముందు నడిపించడం. ఆ దిశగా ఖచ్చితంగా ఈ కూటమి ప్రభుత్వం నాయకులుగా మేమందరం కూడా విశేషంగా కృషి చేస్తాం, కట్టుబడి ఉంటామని చెప్పి మరొకసారి తెలియజేస్తూ, అదే మహనీయుడు రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి మనం ఇచ్చే నిజమైన నివాళులు అవుతుందని చెప్పి సందర్భంగా.
నేడు రాజ్యాంగ